హలో అండి, welcome back to our channel. Nenu mi teluginti ammayi. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి గెడ్డం కింద పచ్చకర్పూరం ఎందుకు రాస్తారు, అసలు దీని వెనుకున్న రహస్యం ఏమిటి అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల క్షేత్రం ఎన్నో రహస్యాల నిలయం. కోనేటి రాయుడిని కొలిచి జన్మ చరితార్థం చేసుకున్న భక్తాగ్రేసరులు అనేక మంది ఉన్నారు. అన్నమాచార్య, వెంగమాంబ వంటి వారు ఎందరో ఉన్నారు. వారిలో ఒకరు శ్రీ వైష్ణవ భక్తుడు, అల్వారులలో ప్రముఖుడైన శ్రీ అనంతాల్వారు శ్రీవారి కైంకర్యంలో తరించిన భక్తాగ్రేశ్వరుడు. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామివారి గడ్డానికి పచ్చకర్పూరం అద్దడానికి శ్రీ అనంతాల్వారుకు మధ్య జరిగిన ఒక సంఘటన కారణమని ఒక కథనం ఉంది. రామానుజాచార్యుని అభిమతానుసారం శిష్యుడైన అనంతాల్వారు తిరుమలకు వచ్చి స్వామివారు పుష్ప కైంకర్యానికి శ్రీకారం చుట్టినట్లు పురాణ కథనం. అందులో భాగంగా తిరుమల కొండ మీద శ్రీవారి ఆలయానికి వెనక వైపు అనంతాల్వారు నివసించారు. రోజు శ్రీవారికి పూలమాలలు సమర్పించేవారు. అందుకోసం తిరుమలలో పూల తోట వేసి ఆ తోటలోని పూలను మాలలుగా అల్లి రోజు స్వామివారికి సమర్పించేవారు. అయితే పూల తోట పెంచడానికి అనంతాల్వారులు తన భార్య సహకారం తీసుకున్నారు. అనంతాల్వారులు గుణపంతో బావి తవ్వుతూ మట్టిని తట్టలో పోస్తే ఆయన భార్య ఆ మట్టి తట్టను తీసుకుని వెళ్ళి దూరంగా పోసి వచ్చేది. అనంతాల్వారు భార్య నిండు గర్భిణి అయిన తన భార్యతో కలిసి స్వామివారు ఆలయం చెంత ఒక పూల తోటను ఏర్పాటు చేస్తుండగా ఒక చిన్న బాలుడి రూపంలో సాక్షాత్ వెంకటేశ్వర స్వామివారు ప్రత్యక్షమయ్యారు. అనంతరం ఆ బాలుడు అనంతాల్వారులకు సహాయం చేయడానికి వెళ్ళాడు. నేను మీకు సహాయం చేస్తాను అని అంటే అనంతాల్వారులు అంగీకరించలేదు. కానీ అనంతాల్వార్యుల భార్య మాత్రం ఆ బాలుడు సహాయానికి అంగీకరిస్తుంది. ఆమె మట్టి తట్టలను తీసుకుని వెళ్ళి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. భార్య తొందర తొందరగా మట్టి తట్టలు తీసుకువెళ్ళటానికి రావటం గ్రహించిన అనంతాల్వార్యులు భార్యని అడిగితే నాకు బాలుడు సహాయం చేస్తున్నాడు అని చెప్తుంది. తాను కాదన్నా తన భార్యకు పనులలో చేదోడు వాదోడుగా ఉద్యానవన నిర్మాణంలో సహకరించాడన్న కోపంతో అనంతాల్వారులు ఆ బాలునిపై తన చేతిలో ఉన్న గుణపాన్ని విసురుతాడు. అది వెళ్ళి బాలుడు గడ్డానికి తగులుతుంది. అనంతరం ఆ బాలుడు అక్కడ నుంచి వెళ్ళిపోతే అనంతాళ్వారు మళ్ళీ బావి తవ్వే పనిలో నిమగ్నమవుతారు. మర్నాడు చక్కగా పూలమాలలు అల్లి బుట్టలో పెట్టుకొని శ్రీవారు ఆలయానికి వెళ్తారు. అనంతాళ్వార్ స్వామివారి మూల విరాట్టు చుబుకం నుండి గడ్డగుణపం దెబ్బ తగిలి రక్తం రావటం చూసి, అయ్యో, తాను గుణపం విసిరింది ఎవరి మీదకో కాదు, సాక్షాత్తు శ్రీనివాసుని మీదకే అని గ్రహిస్తాడు. బావి తవ్వటంలో సహాయం చేయడానికి ఆ దేవదేవుడే వచ్చాడని తెలుసుకుంటాడు. వెంటనే స్వామివారి గాయానికి కర్పూరపు ముద్దను అంటించి తన అపార భక్తిని చాటుకున్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రుడయ్యాడు. అప్పటి నుంచి స్వామివారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం అద్దుతారు. అదేవిధంగా నేటికి మహాద్వారం చెంత శ్రీ అనంతాళ్వారు స్వామివారిపై విసిరిన గుణపం కూడా భక్తులకు దర్శనమిస్తుంది. శ్రీ అనంతాళ్వార్ బృందావనం శ్రీవారి ఆలయం వెనుక వైపు ఉంటుంది. మనం ఆ బృందావనం దర్శించవచ్చు. శ్రీవారి ఉత్సవమూర్తి అయిన మూలాయ్యప్ప స్వామి సంవత్సరానికి ఒకసారి శ్రీ అనంతాళ్వార్ బృందావనంకి వెళ్తారు. నేటికి స్వామివారి చుబుకానికి కర్పూరాన్ని అంటించడం అనంతాళ్వారు దివ్యగాథను స్పృశింపచేస్తుంది. ఫ్రెండ్స్, విన్నారు కదా స్వామివారి గడ్డం వెనుక ఉన్న రహస్యం గురించి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.